రాష్ట్రంతో పాటు ఏలూరు జిల్లా సమగ్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఎమ్మెల్యేలు, అధికారులతో ఆయన జిల్లా అభివృద్ధిపై సమీక్షించారు. ఈ సందర్భంగా పలు నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, వాటి వివరాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ పథకాలు పేద ప్రజలందరికీ అందేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తూ జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని ఆకాంక్షించారు. తొలుత సమావేశానికి విచ్చేసిన మంత్రి పార్థసారథికి కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్లతో పాటు ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్ మరియు పలువురు ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు.
జిల్లా అధికారులందరితో కూడా పరిచయ కార్యక్రమంలో భాగంగా వర్యులు పార్థసారథి సార్, అదేవిధంగా ఇంకా ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని శాఖల అధికారులు అందరికీ కూడా ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యు డిపార్ట్మెంట్ అధికారులతో ఒకసారి పరిచయం చేసుకోవడంతో పాటు డిపార్ట్మెంట్ వైజ్ గా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మన యొక్క శాఖ అధికారులతో రివ్యూ స్టార్ట్ చేసిన తర్వాత గౌరవ మంత్రివర్యులు మాట్లాడడం జరుగుతుంది. Thank you ma'am. తమరు జస్ట్ ఇంట్రడక్షన్ చేయండి.
Welcome all the public representatives here. So మనకు ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్న we have also ఒక 24 important departments activities కూడా ఇందులో కంపేర్ చేసాము.
రైతు సేవా కేంద్రాల దగ్గర ఉదయం 10 గంటలకు ఇవన్నీ రైతులకు అందుబాటులో ఉంచి వాటికి ఫిక్స్డ్ రేట్ మీద రైతులకు అద్దెలకు ఇవ్వడం జరుగుతుంది సార్. కానీ ఇప్పుడు రైతుల నుంచి వచ్చే స్పందన ఏంటంటే సార్, కనీసం టార్పాలిన్ పట్టలైనా వ్యక్తిగతంగా ఇవ్వలేకపోతే, గతంలో మన ప్రభుత్వం ఇచ్చింది సార్ టార్పాలిన్ పట్ట ఏది 2500 సార్, దానికి సబ్సిడీ ఇస్తే 1250, కానీ అది వేల
మూడు సబ్జెక్టులు ఉన్నాయి, కొన్ని క్రిటికల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, రాత్రి కూడా 10కి కూడా అవ్వవు. కాబట్టి దయించి క్లుప్తంగా రెండు ముక్కలు ఎవరన్నా సభ్యులు అడిగితేనో మంత్రి గారు అడిగితేనో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి తప్ప మీరంతా రాసి పెద్ద బుక్లెట్ మాకు ఇచ్చారు కదా, తర్వాత ఏదైనా కావాలంటే మేము కలెక్టర్ గారి ద్వారా మీతో మాట్లాడతాం. మీరు చెప్పినవన్నీ మాటల వరకే పరిమితం అయినాయి ఇప్పుడు దాకా. ఆ పేరు ఎక్కడా ఒకసారి కూడా మీరు మార్చలా ఫిజికల్గా ఫీల్డ్ మీద. రెండోది, ఏ ఒక్క ట్రాక్టరు మీరు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళే ఓనర్స్ లాగా ఫీల్ అవుతున్నారు తప్ప వాటిని కనీసం పేర్లు రాపించడాకే సరిపోయింది తప్ప ఎక్కడ నేను ఈరోజు 2 ఊళ్ళు విజిట్కి వెళ్ళాను, ఎక్కడ మీ ట్రాక్టర్లు అనేవి కనిపించలా.
ఈరోజు 2 విలేజెస్ నేను తిరగడం జరిగింది. జేడీ గారు, మీరు మాటల వరకు బ్రహ్మాండంగా చెప్తున్నారు, కొద్దిగా ఫీల్డ్లో అది అమలు జరిగేటట్టు చేస్తే రైతులకు ఉపయోగపడుద్ది, చిన్న సన్నకారు రైతులందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుంది. లేదనంటే వాళ్ళు మేమే ఉంచుకుంటాము అనే పరిస్థితి అయితే మనం ఏమైతే వాళ్ళకి 40% సబ్సిడీ అమౌంట్ ఇచ్చామో దాన్ని మళ్ళీ వెంటనే గవర్నమెంట్ కట్టేటట్టుగా కలెక్టర్ గారు ఏర్పాటు చేస్తే ఉపయోగపడుతుంది. ఇంకొక గ్రూప్కి ఇస్తాం, వీళ్ళు కాబట్టి ఇంకొకళ్ళకి ఇప్పిస్తాము. డబ్బు అప్పు మనమే ఇచ్చాం, సబ్సిడీ మనమే ఇచ్చాం. వాళ్ళు ఇచ్చింది 10%, 10%తో ఆ వెహికల్ని ఓన్ వెహికల్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఎవరైతే రైతుల్ని ఇప్పుడు దాకా వాళ్ళు వేరే వాళ్ళు వాడుకున్నారని మాకు వేరే ఉద్దేశం లేదు, కానీ ఎక్కడా కూడా ఒక్క విలేజ్లో కూడా మీరు 400 చిల్లర సెంటర్ అని చెప్పారు. ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క సెంటర్ చూపిస్తే నేను మీ మాట అంగీకరిస్తా. అది ఫీల్డ్ లెవెల్లో అమలు అయ్యేటట్లుగా ప్రతి ఊర్లోనూ మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా కలెక్టర్ గారి డైరెక్షన్, మంత్రి గారి డైరెక్షన్ తీసుకుని దాన్ని ఎదురు తీసుకెళ్ళండి. ఓకే, దాంట్లో ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇదివరకు నేను ఉన్నప్పుడు ఆ కాలువ పట్టిసీమ తవ్వినప్పుడు ఫస్ట్ మేమే తీసుకున్న తర్వాత పైకి వదిలేవాడు.